హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి స్ప్రౌట్స్తో దోశ ఫ్రెండ్స్. అందరం పెసరట్టు అయితే ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం. దీన్ని ఇంకొంచెం హెల్తీగా స్ప్రౌట్స్తో ఏ విధంగా చేయాలి ఏంటి అనేది అయితే నేను చూపిస్తున్నాను. అందరూ కూడా చూసి ట్రై చేయండి. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి స్ప్రౌట్స్ అయితే తీసుకోవాలి. ఈ స్ప్రౌట్స్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు కావాలి అంటే నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేనైతే తయారు చేసి పెడతాను. ఈ విధంగా స్ప్రౌట్స్ అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి కొత్తిమీర అయితే వేసుకోవాలి కాడలతో సహా. తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి మీకు కారం ఎంత తినగలరో చూసుకుని అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి 2 స్పూన్లు వచ్చేసి శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. పెసల్లో వచ్చేసి న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి, క్యాలరీలు తక్కువ ఉంటాయి. సో హెల్దీ ఫుడ్ తింటూ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది వచ్చేసి మంచి పర్ఫెక్ట్ రెసిపీ ఫ్రెండ్స్. అందరూ కూడా ట్రై చేయండి. వీక్లీ ఒక 3 టైమ్స్ అయినా తినడానికి అయితే ట్రై చేయండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా దోశల్లా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వీక్లీ ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే తినండి ఫ్రెండ్స్. చాలా చాలా హెల్దీ రెసిపీ, సింపుల్గా వెయిట్ లాస్ అయితే అవుతారు. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాన్ని పైనుంచి కొంచెం గార్నిష్ కోసం ఆనియను, తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పైనుంచి ఒక 2 చుక్కలు వచ్చేసి ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా మనకి ఎన్ని కావాలి అన్నీ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడు పెసరతో అయితే పెసరట్టు అయితే వేసుకుంటాం కదా, ఈ విధంగా ఒకసారి స్ప్రౌట్స్తో కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది అయితే నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు. ఫైనల్గా ఈ విధంగా మనకి ఎన్ని కావాలి అన్నీ అయితే తయారు చేసుకోవాలి.
ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇష్టమైన చట్నీతో అయితే సర్వ్ చేసుకోండి. నేను వచ్చేసి పల్లీ చట్నీతో అయితే తింటున్నాను. పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా ఏ చట్నీ అయినా కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ పెట్టండి. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.